బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం గ్యాంగ్ వార్ జరుగుతున్న సంగతి తెలిసిందే. మాస్ మాధురి, సంజన సైలెన్సర్ అంటూ సంజన, మాధురి ఇద్దరు గ్యాంగ్ లీడర్లుగా పెట్టి వాంటెడ్ పేటలో టాస్క్లు పెడుతున్నారు బిగ్ బాస్. నిన్న జరిగిన గోలీ సోడా టాస్క్లో కూడా మాధురియే టీం గెలిచింది. ఇక ఈరోజు జరిగిన టాస్క్లో కూడా మాధురియే గెలవడంతో సంజన టీం పెద్ద జలక్ తగిలిందనే చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు ఎపిసోడ్లో మాధురి భాష కాస్త హద్దులు దాటిందనే చెప్పుకోవచ్చు. అయితే వాంటెడ్ పేట అంటూ బిగ్ బాస్ హౌస్లో గ్యాంగ్స్టర్ అడ్డుగా మార్చేశారు మాస్ మాధురి. సంజన, సైలెన్సర్ ఇద్దరు తమ గ్యాంగ్తో కలిసి హౌస్లో వీరంగం చేస్తున్నారు. అయితే తనుజ, సుమన్ శెట్టి కలిసి నిన్నటి ఎపిసోడ్లో సంజన టీం క్యాష్ని స్టోర్ రూమ్ నుంచి కొట్టేసిన సంగతి తెలిసిందే. దీంతో సంజన టీం హర్ట్ అయిపోయి మేము ఇక గేమ్ ఆడం అంటూ భీష్మించుకొని కూర్చుంది. ఇది చూసి మాధురి కూడా సపోర్ట్ చేసింది. కొట్టేసింది తనుజ, సుమన్, దివ్య కలిసి పంచుకోవాలని డిసైడ్ అయ్యారు. అయితే ఈ విషయం తెలిసి నిజంగానే డబ్బులు కొట్టేశారా అని తనుజను వెళ్ళి అడిగింది మాధురి. కానీ తనుజ నాకేం సంబంధం లేదు, నేను తీయలేదు అంటూ అబద్ధం చెప్పింది. దానికి హర్ట్ అయ్యి అలిగిన మాధురి కిచెన్లోకి వెళ్ళింది. ఎక్స్ప్లెయిన్ చేద్దామని తనుజ వస్తే మాధురి గట్టిగానే రియాక్ట్ అయ్యింది. ఆపై తనుజ నాకు చిరాకు, నన్ను నమ్మిన వాళ్ళు నన్ను మోసం చేస్తే నేను తట్టుకోలేను, నేను కొంతమందితో మాత్రమే ఎమోషనల్గా కనెక్ట్ అవుతాను, నాకు గేమ్ అవసరం లేదు, నాకు మనుషులే ముఖ్యం అంటూ రియాక్ట్ అయ్యింది మాధురి. అయితే ఇక్కడ గేమ్ కోసమే వచ్చిన అనే మాధురి బంధాలను కలుపుకోవడం ఏమిటో ఆశ్చర్యంగా అనిపిస్తుంది. స్టార్టింగ్లో వచ్చి ఎలా మాట్లాడింది ఓవర్గా, ఇప్పుడు రాను రాను ఎలా క్రియేషన్ అవుతుంది రిలేషన్స్లో అనేది మనం చూడొచ్చు అనమాట. ఇంతలో రీతు వచ్చి నీకు టీం ముఖ్యం కాదా అంటూ తనుజపై ఫైర్ అయింది. దీంతో అంటే టీం ఒక్క వాళ్ళ దృష్టిలో అంటూ నోరు జారింది. మాధురి సపోర్ట్ చేయడంతో సంజన కాస్త ఫైర్ అయ్యింది. దివ్య, దివ్య నువ్వు మా క్యాష్ తీశావా అని అడిగింది. నేను తీయలేదు, నాకు గుర్తులేదు అంటూ దివ్య చెప్పడంతో సంజన సీరియస్ అయింది. ఓకే, రేపటి నుంచి నువ్వు లేకుండా గేమ్ ఆడుదాం, ఇదే పనిష్మెంట్ అంటూ సంజన అంది. దీంతో దివ్య ఫైర్ అయింది. మీరు ఎగ్స్ కొట్టేసినప్పుడు లేదా అయి ఫెయిర్ అయినప్పుడు ఇది కూడా ఫెయిర్, మీకు ఒక రూల్ మాకు ఒక రూల్ ఉండకూడదు కదా అంటూ కౌంటర్ ఇచ్చింది. దీంతో సంజన బాగా హర్ట్ అయ్యింది. మరోవైపు తనుజ, సుమన్ శెట్టి కలిసి కొట్టేసిన క్యాష్ గురించి టీం అంతా పట్టుబడడంతో మాధురి చివరికి ఒక డీల్ చేసింది. తనుజ వాళ్ళు సంజన టీంకి చెందిన 6,000 బేబీ క్యాష్ కొట్టేశారు. అందులో 3,000 తనుజ, దివ్య, సుమన్ ఉంచేసుకొని 3,000 మాత్రమే మాధురికి ఇచ్చారు. దాంతోపాటు గోలీ సోడా టాస్క్ గెలిచినందుకు వచ్చిన 2,000 క్యాష్ కలుపుకొని మొత్తం 5,000 టీం మెంబర్స్కి పంచేసింది మాధురి. ఇక తన కోటాలో వచ్చిన 6,000 క్యాష్ని దాచిపెట్టినట్లు చెప్పింది. ఉదయం కాగానే కొట్టేసిన క్యాష్ గురించి మాధురి టీం డిస్కషన్ చేసుకుంది. నేను ఏమన్నాను, బిగ్ బాస్ కాల్ కోసం చూశాను, బిగ్ బాస్ ఒకవేళ అన్ఫేర్ అయి ఉంటే వాళ్ళ డబ్బులు అప్పుడే వాళ్లకు ఇచ్చేసే అని చెప్పేవాడు. చెప్పలేదు కనుక దొంగతనం ఫెయిర్ గేమే అని డిసైడ్ చేశారు. సో దొంగతనం చేసుకోవచ్చు, అయితే మేము చేయాలంటే నిమిషం పట్టదు, కళ్యాణ్ జేబులో ఉన్నాయి, మేము లాక్కోగలం పీక్కోగలం అని వాళ్ళు అంటే మీకు దమ్ముంటే లాక్కోండి పీక్కోండి ఎవరు వద్దని చెప్పలేరు అని మాధురి టీం అంటది. మొన్న వీడు అంటే గౌరవ్ కెప్టెన్ అవ్వడానికేమో డిఫరెంట్ స్ట్రాటజీలు ఉపయోగించవచ్చు. నేనేమో వీడికి ఆడడానికి కూడా వద్దు, నేను ఓడిపోతానని వీడు ఎలాగైనా కెప్టెన్ అవ్వాలని నా ముఖం మీద వచ్చి చెప్తాడు. ఈరోజు ఏమో ఫెయిర్నెస్ కోసం మాట్లాడుతున్నాడు అంటూ మాధురి చాలా ఫైర్ అవుతుంది అనమాట. ఇంతలో సంజన అక్కడికి వచ్చి ఏడుగురు అలిగి ఆడితే ఎలా అంటూ అడిగింది. అలగమని ఎవరూ చెప్పలేదు సంజన అని మాధురి వాదించింది. లేదండి బాధగా ఉంటుంది కదా అని సంజన చెప్పింది. ఎందుకు బాధగా ఉండడం, మా దగ్గర డబ్బులు తక్కువ వచ్చినోళ్ళు బాధగా ఉండదా అంటూ మాధురి అంది. 2 వీక్స్ ఇమ్యూనిటీ అంటూ మాధురి అంది. 2 వీక్స్ ఇమ్యూనిటీ అంటే మాటలు కాదు, అది కూడా నేను 7 వారంలో ఉన్నానమ్మా అని సంజన అంది. 7వ వారంలో ఉన్న నీకే ఇలా ఉంటే ఫస్ట్ వీక్లో నామినేషన్స్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది, మేము ప్రాణం పెట్టి ఆడాలని వాళ్లకు ఉంటుంది అంటూ మాధురి చెప్పింది. ప్రాణం పెట్టి ఆడండి కానీ వేరే వాళ్ళ ప్రాణం పైకి పోయేలా ఆడకూడదు కదా అంటూ సంజన చెప్పింది. ఇక వాష్రూమ్ దగ్గరికి వచ్చి ఇమ్ముతో సంజన ఇది డిస్కషన్ చేసింది. నాన్న నెట్టిద్దాం కళ్యాణ్కి అని చెప్పి ముగ్గురు అబ్బాయిలు చెప్పారు నాతో. నేను లేదురా అని మన క్లాస్ కాదు, ఇక్కడ వాళ్ళు ఒక 10 మంది వస్తారు, మనం 10 మంది పోతాం, బాహుబలి క్లైమాక్స్లా గెలుద్దాం ఒకరినొకరు, అది మన స్టాండర్డ్ కాదురా, మనకు ఆర్టిస్టులం, ఆవేశంలో డిసిషన్ తీసుకోవద్దు, ఒక గుడ్డు దొంగతనంలో ఇది ఎలా కంపేర్ చేస్తారు, 2 వీక్స్ ఇమ్యూనిటీ పోతుంది ఇమ్ము అంటూ సంజన అంది. అయితే ఆ సమయంలో దివ్య అక్కడ ఉంది. దీంతో ఈ విషయం బయటకెళ్ళి మాధురి వాళ్ళతో చెప్పింది దివ్య. దివ్య ఈ విషయం చెప్పగానే మాధురి ఫైర్ అయ్యింది. ఇది ఎక్స్ట్రాలు తగ్గించుకోమని చెప్పు, ఇలాంటి మాటలు మాట్లాడితే కాలుతుంది, ఏ క్లాస్ ఏ క్లాస్ గురించి మాట్లాడుతున్నారు ఆవిడ అంటూ మాధురితో పాటు కళ్యాణ్ కూడా ఫైర్ అయ్యాడు. పోనీలే అని సాయి అంటుంటే ఇది ఫస్ట్ టైం కాదు సాయి, ఈ క్లాస్ ఏంటి అంతకు ముందు కూడా చాలాసార్లు అంది అంటూ కళ్యాణ్ అన్నాడు. ఈవిడ నోరు జారి మాట్లాడుతుందో తెలిసి మాట్లాడుతుందో తెలియక మాట్లాడుతుందో అని మాధురి అంది. ఆవిడ ఫస్ట్ వీక్ నుంచి అన్నీ కట్టేసి కొట్టేసి ఇప్పుడు క్లాస్ అంటే ఎవరు నమ్మడు అంటూ కళ్యాణ్ అన్నాడు. కాసేపటికి తర్వాత ఇద్దరు గ్యాంగ్ లీడర్లు 2 షాపులు ఇచ్చాడు బిగ్ బాస్. మాధురి ఏమో టీ స్టాల్ తీసుకుంటే సంజన పానీపూరి షాప్ తీసుకుంది. ఈ షాప్ ద్వారా మీకు డబ్బు సంపాదించుకోవచ్చు, అలానే మెంబర్లని గ్యాంగ్ మార్చుకునేందుకు వంతలాలు కూడా చేసుకోవచ్చు అంటూ బిగ్ బాస్ చెప్తాడు. ఇంతలో మా డబ్బులు కొట్టేశారు, ఇది కరెక్ట్ కాదు బిగ్ బాస్ అని సంజన చెప్పింది. దీనికి బిగ్ బాస్ అది మీ గ్యాంగ్ మధ్య ఇష్యూ కనుక మీరే చూసుకోండి అంటూ తప్పించుకుంటాడు. దీంతో కొట్టేయడం కరెక్టే అంటూ మాధురి టీం చాలా గెంతులేస్తుంది. ఇక బిగ్ బాస్ ఓ టాస్క్ పెట్టాడు. డబ్బు సంపాదించుకోవడానికి నేను మీకు ఇస్తున్న రెండవ అవకాశం ధమాకా కిక్, కాళ్ళతో దమ్ము ఉండడం.
గ్యాంగ్స్టర్ ప్రొఫైల్లో అండర్ లైన్ చేయదగ్గ అంశం ఇది. ఎందుకంటే తమ కిక్తో ప్రత్యర్థి గుండెల్ని హడలెత్తించేలే సామర్థ్యం గ్యాంగ్స్టర్స్కి ఉండాల్సిన లక్షణం. ఇది ఎవరితో ఎంతుందో చూపించుకోవడానికి మరియు దాంతో డబ్బు సంపాదించుకోవడానికి గ్యాంగ్ నుంచి ఐదుగురు పాల్గొంటారు. బజర్ మోగినప్పుడల్లా ప్రతి గ్యాంగ్ నుంచి ఒక్కొక్కరు వచ్చి వేల్క్రీ వాల్ ముందు నిలబడి కేవలం తమ కాలుని మాత్రమే ఉపయోగించి అక్కడున్న చెప్పును ఆ వంతెనపై ఎక్కువ ఎత్తులో ఎంత ఎక్కువలా వేలాడదీస్తారో, ఎవరి చెప్పు అయితే ఎక్కువ ఎత్తులో అతుక్కుంటుందో వారు ఈ రౌండ్లో విజేతలు అవుతారు. ఇలా ఏ గ్యాంగ్ అయితే ఎక్కువ రౌండ్స్లో గెలుస్తుందో ఆ గ్యాంగ్ ఈ పోటీలో గెలుస్తుంది. మరియు ఆ గ్యాంగ్ లీడర్ 2000 బీబీ క్యాష్ బహుమతిగా లభిస్తుంది. ఓడిపోయిన గ్యాంగ్ గెలిచిన గ్యాంగ్ లీడర్ని భుజంపై ఎత్తుకొని జై కొడుతూ ఇల్లంతా తిప్పాల్సి ఉంటుంది. ప్రతి రౌండ్లో ఏ గ్యాంగ్ ఎంత ఎత్తులో చెప్పుని అతుక్కునేలా చేస్తారో గ్యాంగ్ లీడర్స్ అక్కడున్న బోర్డులో రాయాల్సి ఉంటుంది అని బిగ్ బాస్ చెప్పాడు. దీంతో మాధురి కుర్చీలో కూర్చోబెట్టుకొని ఇల్లంతా తిప్పుతూ జేజేలు కొట్టింది సంజన టీం. మీకు ఇందులో ఎవరు ఫేవరెట్ కంటెస్టెంట్సో కింద కామెంట్ చేయండి.